హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్వర్గం నరకం కథ గురించి తెలుసుకుందాం. కర్మల ఫలితం మరియు భగవంతుడి న్యాయం. ఈ రోజు మీకు స్వర్గం నరకం అనే కథ చెప్తాను. మీ అందరికీ తెలుసు కదా, స్వర్గంలో అన్ని సుఖాలు కానీ నరకంలో అన్ని కష్టాలు పడాల్సి వస్తుందని. ఈ కథ ఆ విషయానికి సంబంధించింది. చాలా కాలం క్రితం ఒక ఊరిలో ఒక వృద్ధురాలు ఉండేది. ఆమె విష్ణుమూర్తికి పరమ భక్తురాలు. ఎల్లవేళలా హరినామస్మరణ చేస్తూ ఉండేది. ఆమె చాలా పుణ్యకార్యాలు చేసింది. పేదలకు అన్నదానం కూడా చేసేది. కొంతకాలానికి ఆమె మరణిస్తుంది. ఆమెను తీసుకువెళ్ళడానికి స్వయంగా యమధర్మరాజు వస్తాడు. వృద్ధురాలు యమధర్మరాజుని ఇలా అడుగుతుంది, నేను స్వర్గానికి వెళతానా లేక నరకానికి వెళ్తానా అని. అప్పుడు యముడు ఇలా అంటారు, మీరు చాలా మంచి పనులు చేశారు, అందువల్ల మిమ్మల్ని స్వర్గం నరకం కాకుండా ఏకంగా వైకుంఠానికే తీసుకువెళ్తాను అని యముడు అంటాడు. వృద్ధురాలు సంతోషంతో యముడికి కృతజ్ఞతలు చెప్పి, నేను ఒకసారి స్వర్గాన్ని నరకాన్ని కూడా చూడాలనుకుంటున్నాను. అప్పుడు యమధర్మరాజు, మీరు మంచి కర్మలు చేశారు, అందుకని మీ కోరిక నేను నెరవేరుస్తాను అని అంటాడు. తర్వాత ఆమెను తనతో పాటు తీసుకెళ్లి స్వర్గం నరకం చూయించి వైకుంఠం వైపు తీసుకువెళ్తాడు. వాళ్ళు నరకానికి వెళ్ళినప్పుడు అక్కడ కొంతమంది గట్టిగట్టిగా ఏడుస్తూ ఉంటారు. ఇంకొంతమంది ఆకలి ఆకలి అని అరుస్తూ ఉంటారు. అందరూ బక్కచిక్కిపోయి జబ్బు పడినట్లుగా కనిపిస్తారు. ఇదంతా చూసి వృద్ధురాలు భరించలేకపోతుంది. మీకు ఈ అవస్థ ఎందుకు వచ్చిందని అడుగుతుంది. అతను అంటాడు, శరీరాన్ని విడిచి ఇక్కడికి వచ్చాక తినడానికి ఏమీ లేదు, చాలా ఆకలి వేస్తుంది. ఇంతలో ఆమె ఒక పెద్ద పాత్రను చూస్తుంది. అది చాలా ఎత్తులో ఉంటుంది. ఒక పెద్ద గరిట దానికి వేలాడుతూ ఉంటుంది. అందులో నుంచి మంచి మంచి వాసనలు వస్తూ ఉంటాయి. వృద్ధురాలు అది ఏమిటని అడుగుతుంది. అది పాయసంతో నిండిన ఒక పాత్ర అని అతను చెప్తాడు. కానీ అది మేము తినలేము, ఎందుకంటే మేము ఎవరూ అందుకోలేనంత ఎత్తులో అది ఉంది అని అంటాడు. ఇది విని ఆమె బాధపడుతుంది. తినడానికి ఉండి కూడా పాపం వీళ్ళు ఆకలితో బాధపడుతున్నారు, దేవుడు వీళ్ళకి ఇదే శిక్ష వేశాడేమో అనుకుంటుంది. తర్వాత యముడు ఆమెను స్వర్గం వైపు తీసుకువెళ్తాడు. స్వర్గంలో అందరూ చక్కగా నవ్వుతూ సంతోషంగా ఉంటారు. వారిని అలా చూసి వృద్ధురాలు కూడా సంతోషిస్తుంది. అక్కడ కూడా నరకంలో లాగానే ఒక పెద్ద పాత్ర కనిపిస్తుంది. ఒక పెద్ద గరిట కూడా వేలాడుతూ ఉంటుంది. వృద్ధురాలు అందులో ఏముందని అడుగుతుంది. అక్కడి వారు అందులో రుచికరమైన పాయసం ఉందని చెప్తారు. వృద్ధురాలు అంటుంది, అంత ఎత్తులో ఉన్న పాత్రను మీరు అందుకోలేరేమో, మరి పాయసం ఎలా తింటారు, ఆకలితోనే ఉంటున్నారా అని అడుగుతుంది. స్వర్గంలోని వారు అంటారు, అది ఎత్తులో ఉంటే ఏమైంది, ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి, వాటిని కొట్టి మేము నిచ్చెనలు తయారు చేశాం, దాని సహాయంతో పాత్రపై వరకు వెళ్ళి కడుపు నిండా పాయసం తింటాం అని చెప్తారు. ఇది విని వృద్ధురాలు నవ్వి యముడితో అంటుంది, భగవంతుడు స్వర్గం నరకం అనేది మనిషి చేతిలోనే పెట్టాడు. వారి ఇష్టానుసారం వారి జీవితాన్ని స్వర్గంగాను నరకంగాను మార్చుకోగలరు. భగవంతుడికి మనుషులందరూ సమానమే, ఎవరిని వేరుగా చూడడు, అందరికీ ఒకేలాంటి పరిస్థితిని ఇచ్చాడు. నరకంలో కూడా చెట్లున్నాయి, కానీ అక్కడి వారు బద్ధకం చేత ఏ పని చేయక పాయసం తినలేకపోతున్నారు. అందుకే ఆకలితో అవస్థపడుతున్నారు. ఎవరైతే కష్టపడతారో వారికే సుఖం ఉంటుందనేది ఈశ్వరేచ్ఛ. స్వర్గంలోని సుఖాన్ని నరకంలోని కష్టాన్ని పట్టించుకోకుండా కర్మానుసారం కష్టపడితే భగవంతుడు ఎప్పుడూ వారికి అండగా ఉంటాడు. కష్టానికి తగ్గ మంచి ఫలితం ఇస్తాడు. ఫ్రెండ్స్, ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి.